అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో విద్యార్థుల తల్లుల ఖాతాలో డబ్బులు అయితే వేశారండి. ఆ పథకం ఏంటి, ఎవరికి వచ్చినాయి, ఎంత వచ్చినాయి అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, మేము ఎంత కష్టపడుతున్నాం వీడియో చేయడానికి. దయచేసి లైక్ చేయండి, 1000 లైక్స్ అయితే కావాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి, వెతుక్కోకుండా మీరు చక్కగా చూసి పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, రాష్ట్రంలో ఉన్న విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి విడుదల చేయడం జరిగింది. ఎవరికి విడుదల చేశారంటే ఎవరైతే మైనారిటీ విద్యార్థులు, అంటే ఎవరైతే క్రిస్టియన్ ముస్లిం విద్యార్థులు ఉంటారో వీరికి 34.25 లక్షలు, అంటే 34 కోట్ల 25 లక్షలు విడుదల చేయడం అయితే జరిగింది. సో మిగిలిన వారికి విడుదల చేశారంటే వారికి పోయిన వారమే విడుదల చేయడం జరిగింది. ఈ ఎందుకు ఇలాగ విడివిడిగా విడుదల చేస్తారంటే కార్పొరేషన్ బట్టి డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. SC corporation, Kapu corporation, minority corporation బట్టి నిధులైతే విడుదలైతే చేస్తారు. ఎందుకంటే ఏ లెక్క అయినా కార్పొరేషన్ దగ్గరే లెక్క ఉంటుంది. మీ కార్పొరేషన్కి ఇన్ని కోట్లు నిధులు ఇచ్చి మీరు ఏం చేశారని కార్పొరేషన్ ప్రభుత్వం అడిగితే ప్రభుత్వం వీరి వీరి ఖాతాలో వేసాము, పలానా విద్యార్థి అకౌంట్లో వేసాము, పలానా వ్యాపార నిమిత్తం వేసామని ఆ కార్పొరేషన్ వాళ్ళు వారికి లెక్కలు చెప్పడం జరుగుతుంది. అయితే పోయిన వారం సంక్రాంతి ఆ టైంలోనేమో ఎవరైతే ఓసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీరి ఖాతాలోకి డబ్బులు వేయడం జరిగింది. అలాగే సంక్షేమ హాస్టల్లో ఉండి చదువుకుంటున్న ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారి ట్యూషన్ ఫీజు నిమిత్తం కూడా డబ్బులు విడుదలైతే చేశారు. సో వాటికి కూడా ఇస్తారంటే కొన్ని కాలేజీలు ఆ ట్యూషన్ ఫీజు నిమిత్తం కూడా తల్లిదండ్రుల దగ్గర వసూలు చేస్తాయి. అయితే ఇప్పుడు ప్రభుత్వం కాలేజీలు రెండు ఒకటైపోయినాయి. తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళ పిల్లల్ని కాలేజీలకి పంపితే సరిపోతుంది. ఆ డబ్బుల సంగతి అంతా కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ముందుగా ఫీజు కట్టినట్లయితే తల్లిదండ్రులు ఆ ఫీజు కట్టిన డబ్బులు కాలేజు మరలా తల్లిదండ్రుల అకౌంట్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే జగన్ గారు ఉన్నప్పుడు ముందు తల్లిల ఖాతాలో వేసి వారిని కట్టమనేవారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డైరెక్ట్ కాలేజీల ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా స్టూడెంట్ చదువుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగుతున్నారనమాట. ఒకవేళ ఏదైనా కారణం చేత కాలేజీ ఫీజు తల్లిదండ్రులు కానీ పే చేసినట్లయితే వారి ఖాతాలో డబ్బులు వేయడం జరుగుతుంది. సో మైనార్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి విడుదలైన ఆల్రెడీ ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉన్నారో వారికి, ఓసీ బీసీ కాపు ఎవరైతే ఉన్నారో వారికి ఆల్రెడీ పోయిన వారం సంక్రాంతి ఆ టైంలో డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. అది వీడియో కూడా చేశాను, ముందు చూసారో చూడండి. సో మీరు చెక్ చేసుకోవాలనుకుని మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి, లేదా మీరు కాలేజీకి వెళ్ళినట్లయితే మీకు వచ్చినాయి లేదో మీకు పిల్లలకైతే చెప్తారు. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.